నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం అక్క. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
వినాయక చవితి శుభాకాంక్షలు
నా వర్డ్ ఏంటో చెప్పు.
మీకు కూడా.
<laughs> మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you so very much అక్క. వినాయకుడి గురించి మాట్లాడటం ఎప్పుడు చెప్పుకున్నట్టుగానే.
పార్వతీదేవి వచ్చి మాట్లాడుతుంది వినాయకుడి గురించి.
అవునా?
నువ్వే <laughs>
అమ్మో, thank you, thank you, thank you.
చక్కగా రెడీ అయ్యావు. <laughs>
నా హెయిర్ డ్రెస్సర్కి చెందుతుంది క్రెడిట్ అంతా. వేసుకోండి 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 అని తిట్టి మరీ వేసేసింది. Thank you అక్క, thank you so very much. మీరు కూడా as usual very beautiful.
Thank you, thank you. <laughs>
Vinayaka Chavithi అంటే మనం వినాయకుడి గురించి ప్రతి సంకష్టహర చవితికి మనం మాట్లాడుకునే విధానం కానీ, అంటే ఆయన గురించి మాట్లాడటం, ఆయన గురించి చెప్పటం డెఫినెట్గా సుకృతంగానే భావిస్తాము. ఇక పిల్ల పెద్ద అనే తేడా లేకుండా చాలా అంగరంగ వైభవంగా జరుపుకునేటటువంటి పండుగ వినాయక చవితి. మరి ఈసారి ఇంకాస్త అద్భుతంగా బుధవారం నాడే వస్తోంది వినాయక చవితి. వినాయక చవితి ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అందరికీ తెలిసినప్పటికీ ఖచ్చితంగా వినాయకుడిని ఈ విధంగా ఆరాధించుకోండి అని చెప్పే విధానం ఏదైనా ఉందా? మన ప్రేక్షకులు తెలుసుకోవాల్సింది చెప్తారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. ఈసారి వినాయక చవితికి మనం ఏం చేసుకోవాలంటే, బుధవారం నాడు వచ్చింది కాబట్టి విశిష్టత ఏంటి బుధవారం అని అంటే, కేతు గురించి మనం మాట్లాడుకోవాలి అని అనుకుంటే గనక మంచే చేస్తాడు. అలానే ఏ ప్లానెట్ అయినా కూడా, ఏ గ్రహం అయినా కూడా వాళ్ళ యొక్క మంచి ఎఫెక్ట్స్ ఉంటాయి, అట్లానే చెడు ఫలితాలు కూడా ఉంటాయి.
గురువు అయినా కూడా.
ఎవరైనా కూడా. <laughs> కాబట్టి మనం ఆ చెడు ఫలితాలు అనేవి మన జాతకంలో కనపడకుండా ఉండాలి అంటే భగవద్ ఆరాధన చాలా ఇంపార్టెంట్.
ఓకే,
కేతు ఎవరి లేదు ఈ పని ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు మాలిఫిక్ ఎఫెక్ట్స్ కాదు, పాజిటివ్గానే ఎఫెక్ట్స్ ఇవ్వాలి అని ఎవరి మాట వింటాడు అంటే కేవలం వినాయకుడి మాటే వింటాడు. శుక్రుడి మాట కూడా వినట్టు ఆయన. వినాయకుడు అంటే చాలా ఇష్టం ఆయనకి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈసారి ఎవరైతే మీరు చూసుకుంటే కనుక ఈ 9 నెంబర్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అనుకుంటున్నామో, వినకూడనివి, చూడకూడనివి, అసలు ఎప్పుడు వినవి, వింటాము అని కూడా అనుకొని వింటూ ఉన్నాము, అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఏవి దరిచేరకుండా ఉండాలి అని అనుకుంటే కనుక మనం తప్పకుండా వినాయకుడిని పూజించాలి.
exactly. ఆన్ that note, ఇక గ్రహణం కూడా రాబోతోంది కాబట్టి నెక్స్ట్ లెవెల్లో దాని ఫలితం ఉండబోతోంది అనేది వింటున్నాం అక్క. ఖచ్చితంగా దుష్ప్రభావం ఉండబోతోంది. వాటి నుంచి బయటపడటానికి కూడా ఒక కవచంలా మారుతుంది వినాయక ఆరాధన అనుకోవచ్చా?
తప్పకుండా. ఎందుకు అని అంటే గనక మనకి ఎప్పుడైతే అంటే శ్రావణ మాసం ఎండ్ అయిపోతుందో, భాద్రపద మాసం తర్వాత జనరల్గా ఒంట్లో బాగాలేకపోవడం అనేది ఆషాఢ మాసంలో మనం సీజనల్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అయినా కూడా ఇంకా తీవ్రత అనేది మాత్రం ఈ భాద్రపద మాసం వచ్చినప్పుడు అవుతుంది.
స్టార్ట్ అవుతుంది. కరెక్ట్.
అందుకే మనము ఎక్కడ లేని నేచర్ని అంతా తీసుకొని వచ్చి వినాయకుడి దగ్గర పెట్టి ఆయనకి మనం దండం పెట్టుకొని ఈ ప్రాబ్లమ్స్ ముందు హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రావద్దు, పిల్లలు చక్కగా చదువుకోవాలి, రేపు వచ్చేది మార్చి ఎగ్జామ్స్కే కదా మళ్ళీ, అవునా కదా, చక్కగా చదువుకోవాలి అని చెప్పి.
అవును. అవును.
అలాగే వినాయకుడు ఉంటే అటు లక్ష్మీ అమ్మవారు ఇటు సరస్వతి అమ్మవారు తప్పకుండా ఉంటారు. చాలా సందర్భాల్లో మా చిన్నప్పుడు అనేవారు అనమాట, లక్ష్మి ఉంటే సరస్వతి దేవి ఉండదు, సరస్వతి దేవి ఉంటే లక్ష్మీదేవి ఉండదు అని.
ఘోరం ఇది.
అంటే మరి అంటే ఫీజులు కట్టాలన్నా చేయాలన్నా కూడా ఎవరు సహకరించరు కదా, అంతే కదా.
అనే అర్థం చేసుకో. వాళ్ళిద్దరికి పడదు అనే మాట. అబ్బా ఇద్దరు ఒకటేరా నాయనా.
అయితే కానీ అలా ఒకటవ్వాలి అని అంటే వినాయకుడు ఉండాలి పక్కన.
యా.
మధ్యలో వినాయకుడు ఉన్నాడు అనుకో, అటు ఇటు లక్ష్మీ అమ్మవారు ఇటు సరస్వతి అమ్మవారు తప్పకుండా ఉంటారు. అంటే ఏంటి అర్థం? ఎక్కడైతే బుద్ధి కుశలత ఉంటుందో, ఎక్కడైతే జ్ఞాన సంపద అపారంగా ఉంటుందో అక్కడ తప్పకుండా లక్ష్మీదేవి కానీ ఇటు సరస్వతి దేవి కానీ వాళ్ళ యందే ఉంటారు అని అర్థం. అవునా కాదా?
అవును.
ఎంత ఉన్నా ఎంత ఎదిగినా ఒదిగి ఉండడము, ఆ బుద్ధి కుశలత ఉండడము, లౌక్యం ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ మనకి ఏ పిల్లలకైనా కూడా, కాబట్టి పెద్దవాళ్ళకైనా సరే.
అవును.
అలాగే మీరు చూస్తే గనక కేతు ప్రాబ్లమ్స్ ఉంటే కూడా చేసుకోవచ్చు. అలాగే కుజుడికి సంబంధించి కూడా మనం ఈసారి ఏం చేయాలి వినాయక చవితి రోజు అని అంటే సింధూరం సమర్పించండి స్వామికి. పసుపు కుంకుమలతో పాటు సింధూరం కూడా సమర్పించండి పూజలోనే.
అంటే మన పూజలోనే.
మీకు కుదిరితే గనక చక్కగా సింధూరాన్ని కొంచెం నువ్వుల నూనెలో కలిపి ఆయన తొండానికి చక్కగా రాయండి. చక్కగా మీరు చూస్తే సింధూర గణపతికి గనక పూజ చేస్తే కుజుడి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని ఖచ్చితంగా చెప్తారు. చాలా మంది ఎక్కడెక్కడ ఉన్నారా మనం చూసుకుంటే గనక మీరు సింధూర వర్ణంలో కనపడేది ముంబైలో వరసిద్ధి గణపతి.
వరసిద్ధి వినాయక.
కాబట్టి ఇక్కడ మనం ఎటువంటి పరిస్థితుల్లోనే సింధూరాన్ని సమర్పిస్తే ఈ కుజుడికి సంబంధించినవి మాలిఫిక్ ఎఫెక్ట్స్ అని కూడా అనకూడదుట కుజుడిని. ఏమిటి, నేను స్ట్రాంగ్గా ఉంటాను, నా పవర్ని నేను జనరేట్ చేస్తున్నాను, ఇందులో మాలిఫిక్ ఉంది అని అనుకుంటారట ఆయన.
నన్ను మాలిఫిక్ అంట.
కాబట్టి ఆయన పవర్ని సరైన విధంగా మనం ఉపయోగించుకునేటట్టుగా, ఆ కాస్మిక్ ఎనర్జీ మనకి ఎంతవరకు అందాలో అంతవరకే అందేటట్టుగా ఈ ప్రక్రియ అనేది ఈ సింధూరం స్వామికి సమర్పిస్తున్న రోజు నుంచి మంచి జరుగుతుంది అని మనం నమ్మాలి. అలాగే మీరు చూస్తే కనుక ఇప్పటికే వినాయకుడిని తీసుకొచ్చేటప్పుడు ఒక ప్రమాదాలన్నీ జరిగాయి. మళ్ళీ అన్నీ మీరు గమనించండి, ఎక్కువ కరెంట్ షాక్స్తోనే.
అవును.
That is nothing but కుజుడు, రాహు.
యా.
కాబట్టి మీరు ఏం చేస్తారు అని అంటే కనుక ఈ సింధూరం అనేది తీసుకొని వెళ్ళి వినాయకుడిని తెచ్చుకునేటప్పుడు ఆ సింధూరం ఎక్కడి నుంచి అయితే మీరు వినాయకుడిని తీసుకొస్తున్నారో అక్కడ అతనికి ఇచ్చి, కొన్న అతనికి సింధూరం ఇచ్చేసి, ఎక్కడైనా గుళ్ళో ఇవ్వు బాబు, ఎక్కడైనా ఉపయోగించుకోండి మీ ఇష్టం అని చెప్పి మీరు ఆ వినాయకుడిని తీసుకొని రండి.
ఓకే.
అట్లా ఏమవుతుంది, కుజుడికి సంబంధించిందిగా రెమెడీ చేసుకున్నట్టు అవుతుంది అనమాట.
ఓకే. ఓకే.
అలాగే మీరు మీ మీ ఎక్కడైతే మీరు వినాయకుడిని నిలబెడుతున్నారో అక్కడ కూడా బయట కూడా రోజు సింధూరం అనేది తప్పకుండా సమర్పించి, నాయన ఎంత జాగ్రత్తగా అయితే వచ్చావో మా పూజలన్నీ అందుకుని అంత జాగ్రత్తగానే మళ్ళీ నువ్వు వెళ్ళమని చెప్పాలన్నమాట. అంటే ఎటువంటి ఆపద కలగకుండా మమ్మల్ని రక్షించు స్వామి అని సింధూరాన్ని సమర్పించడం అనేది చాలా ఇంపార్టెంట్.
అయితే ఈ సొసైటీలో కానీ ఎక్కడైనా మండపాల్లో కానీ వినాయకుడు ఉంటే అక్కడ కూడా ఇవ్వచ్చు ఈ నవరాత్రుల్లో కూడా.
అక్కడ కూడా ఇవ్వచ్చు. అవునవును, ఇప్పుడు మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా వాళ్ళు, తప్పకుండా సింధూరం తీసుకొని రోజు చక్కగా తొండానికి రాయండి, కొంచెం చేతులకి రాయొచ్చు, మీ ఇష్టం. సింధూరం మొత్తం అప్లై చేసినా కానీ మంచిదే, కాకపోతే రకరకాలుగా కలర్స్ తెచ్చుకుంటారు కాబట్టి చేతులకి నువ్వు చక్కగా కాళ్ళకి అయినా తొండానికి మనం గనక రాస్తే మంచిదన్నమాట.
రైట్. అయితే వినాయకుడి గురించి మీరు అనేక మార్లు చెప్పి ఉన్నారు, గణేష్ మ్యాజిక్ బిగిన్ now అని. సో అలాంటిది ఏదైనా మంచి స్విచ్ వర్డ్ అందున వినాయక చవితి రోజే చదువుకోవటానికి ఏదైనా చెప్తారా?
మనం గ్రూప్ ఆఫ్ స్విచ్ వర్డ్స్ చెప్దాం పద్మిని, ఎందుకంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క స్విచ్ వర్డ్ చాలా బాగా పనిచేస్తుంది. మనం చూసుకుంటే గనక ఆ రోజే శ్రీపాద శ్రీవల్లభుల పుట్టినరోజు కూడా, అవునా కదా?
అవును.
కాబట్టి మనం గణేష మ్యాజిక్ బిగిన్ now అనేది చదువుకోవచ్చు. అలాగే వల్లభం ఏకదంతం గజాననం కూడా చదువుకోవచ్చు. అలాగే లలితం లంబోదరం చదివితే చాలా మంచిది. అలాగే విఘ్ననాయకం శ్రీపాదం, <laughs> విఘ్న వినాయకం శ్రీపాదం,
వావ్. విఘ్న వినాయకం శ్రీపాదం.
శ్రీపాదం. ఈ స్విచ్ వర్డ్ చదివితే గురువు అనుగ్రహం అనేది మా మీద, మేము చాలాసార్లు ట్రై చేసాం దత్తాత్రేయ స్వామికి దగ్గర అవ్వడానికి, ఎన్నోసార్లు గాణగాపురం వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి ఈ స్విచ్ వర్డ్ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. విఘ్న వినాయకం శ్రీపాదం చాలా బాగా పనిచేస్తుంది.
రైట్. ఎన్నిసార్లు చదవమంటారు?
108 times, 108 times. అలాగే ఆయన అండ ఉంది, శ్రీపాద శ్రీవల్లభుల అండ ఉంది అంటే సమస్త దేవతల అండ ఉన్నట్టే మనకి. ఎన్నిసార్లు కావాలనుకుంటే అన్నిసార్లు చదువుకోండి. తప్పకుండా సిద్ధమంగళ స్తోత్రం కూడా తప్పకుండా ఆ రోజు చదువుకోవడానికి ప్రయత్నించండి.
రైట్. రైట్. బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క. ఖచ్చితంగా ఈ వినాయక చవితి మన జీవితాల్లో ప్రశాంతతను తీసుకురావాలి ఫస్ట్. ఎందుకంటే అల్లా కల్లోలంగా ఉంది, ఇక్కడ అక్కడ అని పరిస్థితి కాదు. వాతావరణ రీత్యా చూసుకున్న, ఈ బయట జనాల ప్రవర్తన రీత్యా చూసుకున్న మనలో కూడా బోల్డంత కోపానికి లోనవుతూ ఉన్నాము.